హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో కాస్ట్లో కేవలం డెబ్బై ఐదు లక్షల రూపాయలకి మూడు అంతస్తుల కొత్త ఇల్లు సేల్కి వచ్చిందండి. మూడు అంతస్తులు, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. మూడు అంతస్తులో కూడా అంటే త్రీ ఫ్లోర్లో కూడా త్రీ డబుల్ బెడ్రూమ్స్, అంటే మొత్తం మూడు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. దాంతోపాటు ఒక సింగిల్ బెడ్రూమ్ కూడా ఉంది. ఇలాంటి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. కేవలం డెబ్బై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. డెబ్బై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ అంతా కూడా చేయించారండి. మార్బుల్ ఫ్లోరింగ్ కానీ, వుడ్ కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. టేక్ వుడ్ సింహద్వారం ఇచ్చారు. మంచి డిజైన్ తోటి, పాలిష్ వర్క్ తోటి ఎక్సలెంట్గా ఉంది. ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఉంది, మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. సీలింగ్ కూడా చాలా బాగుందండి. ఇది children bedroom, six by four bed వేసుకునేలాగా children bedroom కూడా చాలా బాగుంది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. మంచి సీలింగ్ డిజైను, రోప్ లైటింగ్ కోసం point, wood cupboards, colourful painting. ఇల్లు అంతా కూడా చూస్తున్నారు కదా, ఫ్లోరింగ్ అంతా కూడా పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇంజనీరింగ్ ప్లానింగ్ చాలా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇందులో మీరు సిక్స్ బై ఫైవ్ బెడ్ అయితే వేసుకోవచ్చు. మంచి ceiling design, colourful painting, attached bathroom చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి యూపీవీసీ డోరు, మంచి కలర్ఫుల్ డిజైన్ తోటి వెస్టర్న్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి ఈ హౌస్ అనేది. సో పాలిష్ వర్క్ తోటి, లైటింగ్ ఎఫెక్ట్ తోటి హౌస్ అంతా కూడా చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ. ఇంటి చుట్టూ కూడా సొంత అయితే వచ్చిందండి. బట్టలు ఆరేసుకోవడానికి కానీ ఇంటి చుట్టూ తిరగడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ బ్యాక్ సైడ్ మనకి ఎలివేషన్ కూడా ఇచ్చారు స్టీల్ రైలింగ్ పైప్ తోటి. ఇది ఇంటి ముందు రోడ్డు అండి. పది అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇందులో మనకి ఇండియన్ బేసిన్ వచ్చింది. యూపీవీసీ డోర్ ఇచ్చారు దీనికి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. పైకి లిఫ్ట్ మోటార్ కూడా పెట్టారు. చూస్తున్నారు కదా. ఇదే విధంగా మనకి మొత్తం మూడు అంతస్తులో మూడు డబుల్ బెడ్రూమ్లు అండి. ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్ని మన రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా ఎనిమిది వేల రూపాయల పైన అయితే రెంట్ వస్తుందండి. ఇది వంటగది అనమాట. స్పేషియస్గా వచ్చిందండి. ఇది ఫ్రంట్ సైడ్ మనకి బాల్కనీ లాగా సిట్అవుట్ ఏరియా, క్యారిడర్ అనమాట. ఎదర ఎలివేషన్ సింహద్వారం చుట్టూ కూడా ఇలా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా ఉత్తరం సందు. ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ పెట్టేసుకుంటే ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు పార్టేషన్ కూడా ఉంటుంది. ఇరవై ముప్పై రెండున్నర కొలతల్లో ఉండే డెబ్బై రెండు గజాలు ఇల్లండి ఇది. New construction building, plan approval ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఇది పైన పెంట్ హౌసు. ఇందులో మనకి వంటగది, బెడ్రూమ్ ఉంది. బ్యాక్ సైడ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. ఇదంతా కూడా ఓపెన్ స్లాబ్ అనమాట. చూస్తున్నారు కదా.
సో ఎవరైతే మాకు ఓన్గా ఉంటూ రెంట్స్ కావాలనుకునే వాళ్ళకి ఇది మంచి ప్రాపర్టీ అండి. సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన చిట్టినగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. వన్ టౌన్ మార్కెట్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. విజయవాడ కనకదుర్గమ్మ గుడికి, బస్ స్టాండ్కి, మార్కెట్కి అన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. చూస్తున్నారు కదా. సో హౌస్ అంతా కూడా చాలా నీట్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించారండి. బిల్డింగ్ చాలా బాగుంది. స్ట్రక్చర్ పరంగా కానీ ఇంటీరియర్ పరంగా కానీ ప్రతిదీ కూడా ఎక్కడా కూడా రే రేటు విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టినట్టుగా బిల్డింగ్ చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఈ రేటుకి ఈ బిల్డింగ్స్ మనకి వేరే చోట అయితే దొరకదండి. సో ఓనర్ గారు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. రేట్ అనేది డెబ్బై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా బిల్డింగ్ సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ వాట్సాప్లో చేయండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు కూడా తెలియజేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.